వింజమూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సోమవారం ఉదయం ఆకస్మిక తనిఖీ చేశారు. కార్యాలయంలోని అన్ని గదులను క్షుణ్ణంగా పరిశీలించారు. చెత్త చెదారం, దుమ్ము, ధూళి, బూజు ఉండడాన్ని చూసి అసహనం వ్యక్తం చేస్తూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, రికార్డులను క్రమ పద్ధతిలో పద్ధతి ప్రకారం ఉంచుకోవాలని తెలిపారు. అనంతరం సోమవారం జరుగుతున్న గ్రీవెన్స్ డేలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. వాటి పరిష్కారానికి కృషి చేయాలని అధికారులను ఆదేశించారు.
ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీలో అక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్ అన్ని వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉంటే ఇక్కడ వీళ్ళు కూడా దాన్ని మానిటర్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన వింజమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసుని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. కొన్ని సూచనలు చేయడం జరిగింది. నీట్నెస్ గురించి, రికార్డ్ కీపింగ్ గురించి, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. వారు 1 వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను విజిట్ చేస్తాను. మనకి ఎక్కువ రూరల్ అయినందువల్ల వింజమూరు మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది. విఆర్ఓ కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోండి. ఇక్కడ ఎవరన్నా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు మొదట విఆర్ఓని కలిసి విఆర్ఓ ఫైల్ రెడీ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నెలకి మనం ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాం, ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి. 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహకాలు, వైసీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి. చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు, రికార్డు ఫార్మా చేశారు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రీసర్వేలు అని చెప్పి అది ఇది. సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇన్ని అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక 400 పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు 400లో నెలకి నేను ఒక 10 సమస్యల పరిష్కారం చేస్తాను, లేకపోతే 15 సమస్యల పరిష్కారం చేస్తానని ఎంఆర్ఓ గారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా ఒక నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గ్రీవెన్స్కి వస్తాను. ఇలాగా ప్రతి మాకు 8 మండలాల్లో 8 ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి. అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక 10-15 ఫైల్స్ కన్నా క్లోజ్ చేయగలిగితే కొంతవరకు మన సమస్యలు పరిష్కారం చేసిన అవుతాం. ఒక సమస్య అవ్వదు, ఇది ఖచ్చితంగా అవ్వదు, దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని ఫైల్ క్లోజ్ చేయడం అన్నా క్లోజ్ చేయాలి, లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి, లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, అవసరమైతే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ప్రయత్నం చేసి దానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము. కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ, అవి క్లియర్ గా వారికి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మనం ఇంకా మిగతా ఎంఆర్ ఆఫీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా. ఇంకొకటి, మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగొడుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంలో దాంట్లో కూడా తిరుగుతూ ఉన్నాము. ప్రజల సమస్యలు, ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువ వినపడతా ఉన్నాయి. 8 మండలాల్లో మనం ఎక్కడ పోయినా కూడా వాళ్ళ రెవెన్యూ సమస్యలు మన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రూరల్ కాబట్టి గత 20 ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళు పట్టించుకున్న పాపం పోలేదు. అందరూ ఆఫీస్ కూర్చునే వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా క్లోజ్ చేసిన పాపం పోలేదు. దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. విలేజ్కి వెళ్ళినా, రీసర్వేకి వెళ్ళినా నాయకులను కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ కూడా సజెషన్స్ తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్ కి పూర్తిగా అవగాహన ఉండదు, ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు, ఆ మండలం మీద అవగాహన ఉండదు. అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది. నేను క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది, గ్రామ పెద్దలు కలవండి, ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంది అనేది ముందు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా, ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము. ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది.